హలో హాయ్, నేను మీ బొట్ట శివన్న, ఎస్ మీడియాకు స్వాగతం. ఇవాళ మార్నింగ్ న్యూస్లో భాగంగా ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి దినపత్రిక మెయిన్ ఎడిషన్లో ఏ వార్త వచ్చిందనే విషయాన్ని తెలుసుకుందాం. దయచేసి మిత్రులారా, ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా ఈనాడు దినపత్రికలో ఏ వార్త వచ్చిందనే విషయాన్ని తెలుసుకుందాం. చైనాపై మరో బాంబు, అదనంగా 100% సుంకాల మోత నవంబర్ 1 నుంచి కానీ అంతకన్నా ముందు నుంచి కానీ అమల్లోకి. దేశానికి సాఫ్ట్వేర్ ఎగుమతి చేసే అమెరికా సంస్థలపై నియంత్రణ, ఆ దేశపు అధ్యక్షుడు ట్రంప్ స్పష్టీకరణ, భారతీయ సంస్థలపై ఆంక్షలు అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. ఏదైతే చైనాపై 100% సుంకాలు విధిస్తాడంట డొనాల్డ్ ట్రంప్, ఆ దేశానికి ఎగుమతి చేసే సాఫ్ట్వేర్ కంపెనీలపై ఈ 100% సుంకాలు ఉంటాయనే విషయాన్ని తెలియజేసిండు. అదేవిధంగా భారతీయ సంస్థలపై ఆంక్షలు కూడా ఉన్నాయంట. అమెరికాకు ఎగుమతులపై అసాధారణ సుంకాలను విధించే ప్రపంచ ఆర్థిక వ్యవస్థను అల్లకల్లోలం చేసిన డొనాల్డ్ ట్రంప్ మరో బాంబు పేల్చారు. చైనాపై అదనంగా 100% సుంకాలను విధిస్తున్నట్టు ప్రకటించారు. అవి నవంబర్ 1 నుంచి కానీ అంతకన్నా ముందు నుంచి కానీ అమల్లోకి వస్తాయని, ఇక ఇరాన్తో ఇంధన వ్యాపారం చేస్తున్న భారతీయ సంస్థలపై ఆంక్షలు విధించారంట. ఏదైతే మనం మన దేశం ఇరాన్తో ఇంధన వ్యాపారం చేస్తున్నామో దానికి సంబంధించిన దాని మీద కూడా సుంకాలు విధించిందంటే ఆంక్షలు విధించిందని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. మరో వార్తలోకి వెళ్ళిపోదాం. దిగుమతుల భారం దించుకుందాం, వ్యవసాయ ఉత్పత్తులలో ఎగుమతుల పెంపుపైన దృష్టి పెడదాం అని చెప్పి నిన్న ఢిల్లీ ఏదైతే వ్యవసాయ పరిశోధన ప్రాంగణంలో రెండు పథకాలను ప్రారంభించిన సందర్భంగా ఈ మాట అనడం జరిగింది. ఒకసారి చూద్దాం ఆ వార్తలో ఏముందనేది. అన్నదాతలకు మోదీ పిలుపు, ధనధాన్య కృషి యోజన, పప్పు ధాన్యాల స్వలంబన మిషన్ల ప్రారంభం అని చెప్పి నిన్న ఏదైతే రెండు పథకాలు అన్నామో ధనధాన్య కృషి యోజన, పప్పు ధాన్యాల స్వలంబన మిషన్ల ప్రారంభం అని చెప్పి ఒక నిన్న రెండు పథకాలను ప్రారంభించిండు. దానికి సంబంధించిన వార్త చూద్దాం. అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను 2047 కల్లా సగర్వంగా నిలబెట్టాలన్న సహకారం వలన రైతులది కీలక పాత్ర పోషించాల్సి ఉందని ప్రధాని మోదీ ఉద్ఘాటించారు. వ్యవసాయ ఉత్పత్తుల విషయంలో దిగుమతుల భారం తగ్గించుకుంటేనే ఎగుమతులపై దృష్టి పెట్టాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పారు. ఢిల్లీలో భారత వ్యవసాయ పరిశోధన మండలి ప్రాంగణంలో ప్రధాని శనివారం నాడు PM ధనధాన్య కృషి యోజన, పప్పు ధాన్యాల స్వలంబన మిషన్ల పథకాలను ప్రారంభించి ప్రసంగించారంట. ఆ ప్రసంగంలో మోదీ గారు ఏమన్నారో ఒక్కసారి చూద్దాం, ఈ పథకాలు ఏ విధంగా పనిచేస్తాయని చెప్పి. సుమారుగా 24,000 కోట్లతో చేపట్టే ధనధాన్య యోజన కింద 36 పథకాలను సమ్మిళితం చేసి అమలు చేస్తున్నాం. అంటే ఈ 24,000 కోట్లతో ప్రారంభించిన ధనధాన్య యోజన కింద 36 పథకాలు సమ్మిళనం చేస్తారంట. దానికి సంబంధించింది ఒకటి ఏం మాట్లాడిన విషయాన్ని తెలుసుకుంటున్నాం. దేశంలో వ్యవసాయ పరంగా వెనుకబడిన 100 జిల్లాలలో పంట ఉత్పాదక పెంపుతో పాటు పశువర్ధకంపై ఇందులో దృష్టి సారిస్తాం. ఏదైతే దేశంలో 100 జిల్లాల పైగా ఉన్న వాటిలో ఈ పథకం కింద గుర్తిస్తారంట. ఆ గుర్తించిన వాటిలో పశువర్ధకంపై కూడా దీంట్లో ఏదైతే మనం పశు సంపద ఉందో దానికి సంబంధించిన దాంట్లో మీద కూడా దృష్టి సారిస్తారంట. సాగు సాధ్యం కాని చోట మత్స్య తేనెటీగల పెంపకానికి ప్రాధాన్యత అంట. ఏదైతే భూములు వ్యవసాయ భూములకు సాధ్యం కావో ఆ జిల్లాలలో మత్స్య తేనెటీగల పెంపకానికి ప్రాధాన్యత ఇస్తారంట. ఎంపికైన జిల్లాలలో స్థానిక అవసరాలకు తగ్గట్టు వ్యవసాయ ప్రణాళికలు రూపొందించుకొని అధికారులు అమలు చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా పప్పు ధాన్యాల ఉత్పత్తి పెంచడంతో పాటు భవిష్యత్తు తరాలకు సారాధికత కల్పించడమే పప్పు ధాన్యాల స్వావలంబన మిషన్ లక్ష్యాలని చెప్పి చెప్పడం జరిగింది. పప్పు ధాన్యాల విషయంలో దేశీయ అవసరాల కోసం ఇప్పటికీ దిగుమతులపై ఆధారపడుతున్నాం. దీన్ని అధిగమించేందుకు 11,440 కోట్లతో కొత్త మిషన్ ప్రారంభిస్తున్నాం అని చెప్పి ఏదైతే పప్పు ధాన్యాల స్వావలంబన మిషన్ అని ఏదైతే పథకం ప్రారంభించో దాంట్లో 11,440 కోట్లతో ఈ కొత్త మిషన్ ప్రారంభిస్తున్నారంట. దీని ద్వారా పప్పు ధాన్యాల సాగు 35 లక్షల హెక్టార్ల దాకా లక్ష్యం పెట్టుకున్నారంట. దానికి సంబంధించిన వార్త మిత్రులారా. ఏదైతే ఈ పథకానికి మన రాష్ట్రంలో కూడా ఒక 4 జిల్లాలు సెలెక్ట్ అయ్యాయి. అవి ఏవి అంటే ఆ పథకంలో సెలెక్ట్ అయినది ఏదంటే వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా అయినటువంటి జనగామ, గద్వాల, మహబూబ్నగర్ డిస్టిక్కు సంబంధించిన గద్వాల, నారాయణపేట, అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లాలు ఈ ధనధాన్య యోజన కింద, అదేవిధంగా పప్పు ధాన్యాల స్వలంబనలో పథకంలో సెలెక్ట్ అయిన మన రాష్ట్రం నుంచి అనే విషయాన్ని తెలియజేస్తున్న మిత్రులారా. మరో వార్త చూద్దాం. ఐకాన్గా టెస్ట్ ఆ కట్టడంపై అంతర్జాతీయ స్థాయి డిజిటల్ ఎలిమినేషన్ 24 గంటలు సందర్శించుకునేందుకు సందర్శకుల్ని ఆకర్షించాలి. నవంబర్లోగా పనులు ప్రారంభించాలని చెప్పి ఏదైతే ఐకాన్గా ట్విస్టర్ అని చెప్పి కొత్తగా ఒక దాన్ని మన కాడ ప్రారంభిస్తున్నారు. అది ఏందో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాయదుర్గంలో నిర్మించదల పెట్టిన టీ స్క్వేర్ను ఐకాన్గా తీర్చిదిద్దేందుకు రేవంత్ రెడ్డి ఆదేశించారు. నవంబర్ నాటికల్లా పనులు ప్రారంభించాలని సూచించారు. రాష్ట్రంలో విద్యార్థులు, ఉద్యోగులు, కార్మిక బలాన్ని కృత్రిమ మేధా శిక్షణ కల్పించేందుకు ఏఐ విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. ఏఐ తాత్కాలిక వసతుల కోసం ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీ భవనాలను పరిశీలిస్తున్నారు. ఈ హబ్ కోసం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పలు సంస్థల ప్రతినిధులతో ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఏదైతే ఇప్పుడు ఏఐతో ఏదైతే టెక్నాలజీ ఉందో దాన్ని దానికోసం శిక్షణ కేంద్రంగా ఈ ఐకాన్గా తీసుకోవాలని చెప్పి దాన్ని ప్రారంభించడం, దానికి సంబంధించిన వార్త మిత్రులారా. మరో వార్త చూద్దాం. ఇక్కడ సర్కారు మౌనమేళ అని చెప్పి హరీష్ రావు ప్రెస్ మీట్, నిన్న ప్రెస్ మీట్ తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ బనకచర్ల మీద మరో పక్కనే దానికి రిటర్న్ కౌంటర్గా అడ్డుకొని తీరుతామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నాడు. గత భారీ పారుదల శాఖ మంత్రి, మాజీ మంత్రి హరీష్ రావు ఒక మాట చెప్తే దాన్ని ప్రజెంట్ ఉన్న ఎవరైతే ప్రజెంట్ ఉన్న ఉత్తమ్ భారీ పారుదల శాఖ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటున్న విషయాన్ని బనకచర్ల మీద చూసే ప్రయత్నం చేద్దాం. వార్తలు కేంద్రంలో లేఖ రాసి 20 రోజులు అవుతున్నా స్పందన లేదు అని చెప్పి హరీష్ రావు అన్నాడు. హరీష్ రావుది అసత్య ప్రచారం అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండంట. ఒక్కసారి హరీష్ రావు ఏం మాట్లాడిండో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏపీ చేపడుతున్న గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టును పిఎఫ్ఆర్ పరిశీలన ప్రక్రియ పురోగతిలో ఉంటుందని జలశక్తి శాఖ మినిస్టరు సిఆర్ పటేల్ రాష్ట్రానికి లేఖ రాసి 20 రోజులు గడుస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం మౌనం ఎందుకు ఉంటుందో అని మాజీ మంత్రి హరీష్ రావు <coughs> ప్రశ్నించారు. శనివారం భరోసా ప్రధాన కార్యాలయం ఆయన విలేకరులతో మాట బనకచర్ల విషయంలో కేంద్రం ఎన్డీఏ ప్రభుత్వం సహకారంతో ఏపీ క్రమంగా ముందుకు వెళ్తుందని రేవంత్ రెడ్డి ఏపీకి పూర్తిగా సహకరిస్తుందని చెప్పి ఎవరైతే హరీష్ రావు అన్నాడో హరీష్ రావు అనడం జరిగింది. దానికి సంబంధించింది ప్రశ్నించడం జరిగింది. మరి మన ప్రజెంట్ ఉన్న మినిస్టర్ ఏమంటున్నారో ఒకసారి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించిన ప్రసక్తే లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అడ్డుకొని తీరుతామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఇటీవల మాతృ వియోగం పొందిన నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఉత్తమ్ మరి సీతక్కతో కలిసి హన్మకొండలో పరామర్శించారు. అనంతరం విలేకరులతో మాట్లాడారంట. మిత్రులారా, బనకచర్ల ఏదైతే పోలవరానికి గోదావరి నది మీద లింక్ ప్రాజెక్ట్ ఉందో దాని ద్వారా 423 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ తీసుకునే ప్రయత్నం చేస్తే దానిలో భాగంగా మహారాష్ట్ర, మన పైన ఉన్న తెలంగాణ పైన ఉన్న రాష్ట్రం ఏంటంటే మహారాష్ట్ర, అదేవిధంగా కర్ణాటక ఏమంటుందంటే మేము 123 టీఎంసీలు తీసుకుంటామని చెప్పి మహారాష్ట్ర, అదేవిధంగా 74 టీఎంసీలు తీసుకుంటామని చెప్పి ఆల్రెడీ కర్ణాటక కూడా లెటర్ ఇచ్చింది. దీనివల్ల మనకు నష్టం జరిగే అవకాశం ఉంది. అందుకే దయచేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ప్రాజెక్టును అడ్డుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే తెలంగాణ వచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. దయచేసి దీని మీద మౌనం వీడి ఏదో రేవంత్ రెడ్డి గురువు కోసము ఈ పని చేస్తే రేపు పొద్దుగాల భవిష్యత్తులో తెలంగాణ ప్రజలు నష్టపోయే అవకాశం ఉంటుంది. మరో వార్త చూసే ప్రయత్నం చేద్దాం. మత్తు దారులపై ఈగల్, రాష్ట్రానికి డ్రగ్స్ రవాణాపై యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అధ్యయనం. ఒడిశా రీజనల్ నుంచే 90% గంజాయి రవాణా, రాజస్థాన్లో లైసెన్స్ దారుల నుంచి నల్ల మందు సరఫరా, కొరియర్ పార్సల్లో రహస్యంగా సింథటిక్ డ్రగ్స్ అని దిగుమతి అని చెప్పి ఒక వార్త రావడం. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈగల్ టీం ఏం చేసిందంట, ఏదైతే డ్రగ్స్ సంబంధించిన ఏడికెళ్ళి వస్తుంది ఎటుకెళ్ళి వస్తుంది అని చెప్పి మనకు నార్కోటిక్ బ్యూరో అధ్యయనం చేసిందంట. ఏమొస్తుంది, ఒడిశా నుండి 90% గంజాయి రవాణా జరుగుతుందంట. దానికి నల్లమంది ఏమో రాజస్థాన్ నుంచి సహకరిస్తున్నారు. కొరియర్గా రహస్యంగా సింథటిక్ డ్రగ్స్ అని చెప్పి రావడం జరిగిందంట. దానికి సంబంధించింది. విశాఖపట్నం నుంచి మహారాష్ట్ర సోలాపూర్కు వెళ్తున్న కోనార్క్ ఎక్స్ప్రెస్ ఏసీ కోచ్లో ఇద్దరు విద్యార్థులను పిఆర్ఎఫ్ పోలీసులు, ఆర్బీఎఫ్ పోలీసులు 44.4 లక్షల విలువైన 17 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వీరిని మధ్యప్రదేశ్కు చెందిన ఇస్రత్ బోనో, ఛత్తీస్గఢ్కు చెందిన కచన్ 21గా గుర్తించారు. ఇన్స్టాగ్రామ్లో భానుతో పరిచయం పెంచుకున్న స్మగ్లరు వీరి ద్వారా గంజాయి రవాణా చేయిస్తున్నారు. ఒక ప్యాకెట్కు 1000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి ఆశ చూపినట్టు విచారణలో వెల్లడైంది. మరోసారి ఇదే ఎక్స్ప్రెస్ 56.3 కిలోల గంజాయిని తరలిస్తూ పూణేకు చెందిన మొగల్ లక్ష్మణ్ మరోసారి 10.6 కిలోలు తీసుకెళ్తూ ఒడిశాకు చెందిన కూలీలు అనంత రైట్ సురేష్ చిక్కారు. స్మగ్లర్ నెట్వర్క్ ఎలా పనిచేస్తుందో తెలియడానికి ఇది ఒక ఉదాహరణ అంటే చెప్పి ఏదైతే తెలంగాణలోకి వస్తున్న ఏవైతే డ్రగ్స్ ఉన్నాయో డ్రగ్స్ కానీ గంజాయికి సంబంధించిన ఏవైతే ఇల్లీగల్ వ్యాపారం ఉందో దానికి సంబంధించింది నిన్న విశాఖపట్నం నుంచి మహారాష్ట్ర పోయే దాంట్లో ఒక ఇద్దరు విద్యార్థులు పట్టుకున్నారంటే, అదేవిధంగా అక్కడ 4,04,000 రూపాయలకు సంబంధించిన 17 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారంటే. అట్లా 3-4 ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది మిత్రులారా. గంజాయి చాలా ప్రమాదకరం. ఈ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా గంజాయిని నిషేధించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు కష్టపడి పిల్లలు పెంచుతున్నారు. ఈ గంజాయికి అలవాటు అవడం వల్ల తన పిల్లలు ఈ వ్యసనానికి అలవాటై తల్లి, చెల్లి, అక్క, అయ్యా ఎలా ఏం సంబంధం లేకుండా హత్యలు జరుగుతున్నాయి. దయచేసి ఇది రాష్ట్ర ప్రభుత్వాలు కాదు, కేంద్రం దృష్టి సారించవలసిన అవసరం ఉంది. దీనిపైన ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. కొన్ని రాష్ట్రాలలో దీన్ని లీగల్ చేస్తే కొన్ని రాష్ట్రాలలో ఇల్లీగల్ అయింది. దేశం మొత్తం దీన్ని ఇల్లీగల్గానే ప్రకటించాల్సిన అవసరం ఉంది. దీని మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఇవాళ మరో వార్త చూద్దాం. రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్లు 9340 ఈ ఏడాది కొత్తగా పెరిగిన 275 అని చెప్పి ఏదైతే ఎంబీబీఎస్ సంబంధించిన ఏవైతే ఎగ్జామ్ ఎంసెట్ సంబంధించిన ఎగ్జామ్లో ఎంబీబీఎస్ సీట్లు ఈ సంవత్సరానికి మొత్తం రాష్ట్రంలో 9340 సీట్లు ఉండగా ఈ సంవత్సరం మాత్రం 275 సీట్లు పెంచడం జరిగిందంటే దానికి సంబంధించిన వార్త వచ్చింది. ఒకసారి చూద్దాం. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ ప్రక్రియ దాదాపు ముగిసే దశకు చేరింది. జాతీయ వైద్య కమిషన్ పలు కళాశాలలో పీజీ సీట్ల సంఖ్యను పెంచడంతో తాజాగా రాష్ట్రంలో 2025-26 సంవత్సరానికి ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలలో సీట్ల సంఖ్య 9340కి చేరింది. కొత్తగా 3 ప్రైవేట్ వైద్యశాలలలో సీట్ల సంఖ్య 200 వరకు పెంచుతూ ఎన్ఎంసి అనుమతిచ్చింది. అలాగే ఈఎస్ఐ కళాశాలలో మరో 25 సీట్లు అదనంగా పెంచడంతో కొడంగల్ కళాశాలకు కొత్తగా అనుమతి రావడంతో 50 సీట్లు అందుబాటులోకి వచ్చాయి. ఈ ఏడాది మొత్తం 275 ఎంబీబీఎస్ సీట్లు పెరిగాయని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. ఏదైతే ఎంబీబీఎస్ సంబంధించిన రాష్ట్రం మొత్తంలో 9340 ఉండగా ఈ సంవత్సరం మాత్రం 275 సీట్లు పెరిగాయని దానికి సంబంధించిన వార్తలు. మిత్రులారా, ఎస్ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారానే ఎక్కువ మందికి లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి షేర్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయడం ద్వారానే ఎస్ మీడియా అనేది బతుకుతుంది. బహుజన గొంతుగా బొట్ట శివన్న ఉండాలంటే 100% మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం ఉంది. సాక్షి దినపత్రికలో ఏ వార్త వచ్చిందన్న విషయాన్ని తెలుసుకుందాం.
కోటాపై ముందుకే స్థానిక ఎన్నికల్లో బీసీ 42% రిజర్వేషన్లపై సర్కారు నిర్ణయం. హైకోర్టు స్టేపై సుప్రీంకోర్టు ఆశ్రయించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నారు. దానికి సంబంధించిన వార్త. అన్నదాతలకు అభయం అని చెప్పి ఎలాగ ఏదైతే మనం ధనధాన్య యోజన, అదేవిధంగా పప్పు దినుసుల ఏదైతే పప్పు ధాన్యాల స్వలంబన కార్యక్రమం సంబంధించిన వార్త ఇది. దానికి సంబంధించింది. జేఏసీగా బీసీలు అని చెప్పి త్వరలో ఏర్పాటుకు బీసీ సంఘాల కసరత్తు. నేడు హైదరాబాద్లో కీలక భేటీ, బీసీ సంఘాల ప్రతినిధులు వేదాలు అని చెప్పి ఏదైతే బీసీ సంఘం బీసీ రిజర్వేషన్ మీద బీసీ జేఏసీగా ఏర్పడాలని చెప్పి ఆ మేధావులు ప్రజాప్రతినిధులు కలిసి ఒక బీసీ జేఏసీ, అదే తెలంగాణ ఉద్యమం ఎట్లయితే నడిపారో అట్లనే ఆ బీసీ ఉద్యమాన్ని కూడా నడపాలని చూస్తున్నారు. దానికి సంబంధించిన వార్త మిత్రులారా. కొత్తగా సాక్షిలో కొత్తగా ఏ వార్త వచ్చిన విషయం ఒక్కసారి చూద్దాం. ఇది కొత్త వార్త. సర్కారు వారు పబ్లిక్ స్కూలు రాష్ట్ర వ్యాప్తంగా 4 చోట్ల ఏర్పాట్లు అంట. డే స్కాలర్ తరహాలో విద్యా సంస్థల నిర్వహణ. ఆరుట్ల పబ్లిక్ స్కూల్లో విద్యార్థుల కలకల. నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ వరకు విద్యా బోధన అత్యాధునిక స్థాయిలో వసతుల కల్పన అని చెప్పి ఏదైతే విద్యకు సంబంధించి కొత్తగా ఒక 4 రాష్ట్రం మొత్తంలో 4 పాఠశాలలు తీసుకొచ్చినంట. అవి నర్సరీ నుండి ఇంటర్మీడియట్ వరకు ఉంటుందంట. అక్కడ అత్యాధునిక స్థాయిలో ఏదైతే కార్పొరేట్ స్థాయిలో స్కూల్లో వసతులు కల్పించడం దానికి సంబంధించిన వార్త మిత్రులారా. నాలుగే కాదు, రాష్ట్రంలో నియోజకవర్గానికి ఒకటి చొప్పున పెట్టవలసిన అవసరం ఉంది ఇటువంటివి. ఎందుకంటే ఈ దేశంలో విద్యనే ప్రాధాన్యం. బువ్వకు గతి లేనోడు బాగుపడాలంటే 100% విద్య అవసరం ఉన్నది, దాని ఆవశ్యకత ఉంది. ప్రపంచంలో అనేక సంస్థలు చెప్పినాయి విద్య ద్వారానే భవిష్యత్తు భారతదేశం ముందుకు పోతున్న విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇందిరమ్మకు ఏఐ అండ, ఇళ్లకు ఇందిరమ్మ ఇళ్ళకంట ఏఐ అండ అంట. అది ఎట్లా ఒకసారి చూసాం, ప్రయత్నం చేద్దాం. ఇళ్ళ నిధులు దారి మళ్లకుండా గృహ నిర్మాణ శాఖ జాగ్రత్తలు, సాంకేతిక లోపాలు గుర్తించేలా సాఫ్ట్వేర్ అప్డేట్ అంట. లబ్ధిదారుల పేర్లతో తేడా ఉంటే ఆర్థిక సాయం ఖాతాలో జమ కాకుండా నిలిచిపోయే మార్పులు అంట. ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కడుతున్నో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఏవైతే 5 లక్షలకు సంబంధించిన డబ్బులు ఉన్నాయో అవి నిన్ననో మొన్ననో ఖాతా ఒకరిది, లబ్ధిదారుడు ఒకరు, ఖాతా ఒకరికి ఉండడం వల్ల పైసలు మిస్గైడ్ అవుతున్నాయి అంట. దానికి సంబంధించింది ఏఐ ద్వారా గుర్తించి ఏదైతే కొన్ని బ్యాంకులు ఏం చేస్తున్నాయి, ఆధార్ కార్డు అనుసంధానం చేయడం నిర్లక్ష్యం చేస్తున్నాయి. అయితే ఇప్పుడు ఏం చేస్తారంటే ఏఐ ఏదైతే ఉందో ఏఐ టెక్నాలజీతో ఏదైతే ఒక వ్యక్తి ఏ ఏ ఖాతాకు ఆధార్ కార్డు లింక్ ఉందో ఆ ఖాతాకు పడే అవకాశం ఉందని దానికి సంబంధించిన వార్త మిత్రులారా. ఇవాళ S media ద్వారా ఈనాడు, సాక్షి దినపత్రికలో మెయిన్ ఎడిషన్లో ఏ వార్త వచ్చిందని ఒకసారి చూసినాం. దయచేసి ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి. 100% న్యాయమైన వార్తలు మాత్రమే అందిస్తున్న విషయాన్ని తెలియజేస్తున్నాం. మరో పేపర్ ఆంధ్రజ్యోతి చూద్దాం. హైకోర్టు స్టేపై అఖిలపక్ష భేటీ పెట్టాలి. రిజర్వేషన్ సర్కారు న్యాయ పోరాటానికి మద్దతు. ప్రధాని వద్దకు అఖిలపక్ష నేతలను తీసుకెళ్లాలి. బీసీ రిజర్వేషన్ రక్షణలో బీజేపీ బాధ్యత. జాజుల కోదండరాం, విహెచ్ తదితర నేతలు డిమాండ్ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే హైకోర్టు స్టే ఇచ్చిందో దాని మీద ప్రధాని నరేంద్ర మోడీ గారికి అఖిలపక్ష నేతలు తీసుకుపోవాలని, అదేవిధంగా దీన్ని తీసుకుపోయే బాధ్యత కూడా బీజేపీ తీసుకోవాలని చెప్పి జాజుల కోదండరాం అదేవిధంగా విహెచ్ అన్నారంటే దానికి సంబంధించిన వార్త మిత్రులారా. ఏడికి తీసుకుపోయినా ఆల్రెడీ సుప్రీంకోర్టులో మిత్రులారా ఒకటి అర్థం చేసుకోండి తెలంగాణ బీసీ మిత్రులారా, ఇది సుప్రీంకోర్టులో ఆల్రెడీ 4 తీర్పులు ఉన్నాయి బీసీ రిజర్వేషన్ కుదరదని. కానీ కుదరాలంటే పార్లమెంటులో 9th షెడ్యూల్లో ఎట్లా ఏదైతే 9th schedule ఉందో 9th షెడ్యూల్లో ఏదైతే 42% బిల్లు ఉందో దాన్ని పెట్టవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా లేకపోతే రాజ్యాంగ సవరణలో 50% నుండి ఆ 50% కట్ ఆఫ్ అనే దాన్నన్నా తొలగించవలసిన అవసరం ఉంది. దాని ద్వారా మాత్రమే ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్ వస్తుంది. మిగతా ఏ ముచ్చట చెప్పినా ఇది సాధ్యం కాని ముచ్చట. సరే, మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా నటిస్తున్నది ఏంటంటే ఆల్రెడీ ఆ అంశమే ఇప్పుడు మరొకసారి చూసే ప్రయత్నం చేద్దాం, ఏమంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి. రేపు సుప్రీంకు బీసీ రిజర్వేషన్ పిటిషన్ వేయనున్న రాష్ట్ర ప్రభుత్వం అంట. మళ్ళీ ఏదైతే ఇవి ఎన్ని రోజుల దాకా రాష్ట్ర హైకోర్టులో ఉందో హైకోర్టు నుంచి ఇప్పుడు సుప్రీంకోర్టుకు పోయే ప్రయత్నం చేస్తుంది అంటే దానికి సంబంధించిన వార్త. బీసీ రిజర్వేషన్ పిటిషన్ వేయనున్న రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇవాళ మరి పిటిషన్ వేస్తారంట. మరి వచ్చిన స్టేకు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. జనరల్కు 50%తో ఎన్నికలు పెట్టాల్సిందే అన్న హైకోర్టు. శుక్రవారం అర్ధరాత్రి వెలువడ్డ తీర్పు ప్రతిలో వివరాలు. ముందుకు వెళ్ళడం తప్ప మార్గం లేని స్థితిలో ఈసీ ఏం చేయాలో చెప్పాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ. ఈ నేపథ్యంలో సుప్రీంకు వెళ్తున్న కాంగ్రెస్ సర్కారు అక్కడ పరిణామాలను బట్టి తర్వాత కార్యాచరణ. బీసీ రిజర్వేషన్లు ఎజెండాగా ఈ నెల 16వ తారీఖున మంత్రివర్గ భేటీ ఉంటుందంట. మిత్రులారా, హైకోర్టు ఏమో ఎలక్షన్ పెట్టాలని చెప్పి ఎలక్షన్ కమిషన్కు ఒత్తిడి చేస్తుంది. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది, ఏం చేద్దామని అంటున్నావు అని. ఇక కాంగ్రెస్ ఏం చేస్తుంది? సుప్రీంకోర్టు పోదామన్న ఆలోచన చేస్తుందంటే దానికి సంబంధించింది. ఈ నెల 16వ తారీఖు నాడు మంత్రివర్గం భేటీ ఉంటుందంట. మిత్రులారా, ఏముండదు, మంత్రివర్గ భేటీ ఉన్నా ఏది ఉన్నా అంతిమంగా జరిగేది బీసీ రిజర్వేషన్లు, అది కాని పని. దయచేసి ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజ్యాధికారం ద్వారానే బీసీలకు న్యాయం జరుగుతుంది. అందుకే అడుక్కుంటే అమ్మ అన్నం పెడుతుందేమో కానీ ఈ పాలకులు పెట్టరు. 100% మన వాటా మనకు రావాలంటే రాజ్యాధికారంలో మనం భాగస్వాములు కావాలి. ఇవాళ బీసీలు 57% ఉంటే 57%కి సంబంధించిన ప్రజాప్రతినిధులు అసెంబ్లీలో లేకపోతే పార్లమెంట్లో ఉంటే 100% 42 కాదు 57 కూడా ఇవాళ మనం సాధించుకోవచ్చు. దయచేసి ఆ దిశగా ఆలోచన చేయాలి తప్ప మనం ఎన్ని ధర్నాలు ఎన్ని రాస్తారోకోలు చేసినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు కేసుల పాలవడం తప్ప ఇంకో మార్గం లేదు. దయచేసి రాజ్యాధికారమే లక్ష్యంగా పనిచేయాలి. 2028లో పార్లమెంట్ తెలంగాణలో కూడా తెలంగాణతో పాటు పార్లమెంట్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు కలిసి రాజ్యాధికారంలోకి రావడమే ఈ బీసీ రిజర్వేషన్లకు అంతిమ మార్గం అనే విషయాన్ని తెలియజేస్తున్నా. ఇంకేముండదు, ఆయన ఏదో పోయినాం వచ్చినాం అని చెప్పి ఏదో మాయమాటలు చెప్పి ఉంటుంది. ఇంకా చదవడం కూడా దండగా అని చెప్పి రావట్లేదు. ఇగో మరి వాళ్ళు అనాలి కదా, ఇక అనొద్దులే మన జాతుల నుంచి వచ్చిన బిడ్డని. కానీ మహేష్ గౌడ్ అన్న ఆ రోజు ఏం మాట్లాడిండు? రేవంత్ రెడ్డి గాడు రేవంత్ రెడ్డి గౌడు అని చెప్పి పెద్ద బీడు తెచ్చిండు. దుంకి దుంకి ఎగిరి ఎగిరి పాలాభిషేకాలు నీళ్ళాభిషేకాలు, అయ్యో బీసీలకు దేవుడు అని చెప్పి అనేక మాటలు చెప్పారు. ఇక అవన్నిటిని మాట్లాడితే ఇక గలీజ్గా ఉంటుందని చెప్పి మాట్లాడట్లేదు. బీసీ రిజర్వేషన్పై రాజీ లేదు, లొటపీస్ ఏం కాదు, రాజీ కాదు, పాసు కాదు, నీతో అయ్యే పని కూడా కాదు. ఇక 42 కోటాకి ఇచ్చారంటే స్థానిక ఎన్నికలంట, అడ్డుకునేందుకు బీజేపీ బీఆర్ఎస్ కుట్ర అని చెప్పి టీపీసీ చీఫ్ మహేష్ గౌడ్ అని. మహేష్ గౌడ్ అన్న నీతోటి అయ్యే పని కాదు, కానీ ఇలా స్టేట్మెంట్లు బంద్ చేసుకో. ఇక మనం వార్త చూద్దాం మిత్రులారా. మెట్రో ఆస్తుల బదిలీ తర్వాతే రెండో దశ డిపిఆర్, నెలాఖరులోగా ఆస్తుల బదలాయింపు పూర్తి, ప్రత్యేక ఆడిటర్తో లెక్కలు తీస్తున్న ప్రభుత్వం. త్వరలో కేంద్ర ఆస్తుల పత్రాలు కేంద్రానికి ఆస్తుల బదిలీ పత్రం అంట. ఎల్ఎన్టీ వాడుకొని 39 ఎకరాల ఆరా అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే ఎల్ఎన్టీ అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఒప్పందం చేసుకున్నో ఆ ఒప్పందం భాగంగా మెట్రోకి సంబంధించిన రెండో దశ డిపిఆర్ను దానికి సంబంధించిన తొందరగా చేయాలని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. దానికి సంబంధించింది. ఇగో మరో వార్త చూద్దాం. పశ్చిమ బెంగాల్లో మరో ఘోరం. ఒడిశా వైద్య విద్యార్థినిపై సామూహిక అత్యాచారం. ప్రైవేటు వైద్య కళాశాల సమీపంలో ఘటన. స్నేహితుతో కలిసి బయటకు వెళ్ళగా దారుణం అని చెప్పి. ఏది ఇంకా ఎక్కడ ఉన్నాం? దయచేసి ఎవడైతే ఈ సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారో వాళ్ళందరినీ తక్షణమే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలి. వెంటనే వీలైతే ఉరి శిక్ష, లేకపోతే ఏదైతే అవసరం అది కాల్చి చంపేయాలి. ఎందుకంటే ఈ దేశానికి వైద్యులు చాలా అవసరం. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడో పెంచి వైద్యులుగా, వైద్యురాలుగా, ఒక డాక్టర్గా తయారైతే ఈ సమాజానికి సేవ చేయాలని చెప్పి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒడిశా నుండి బెంగాల్ పంపారు, పశ్చిమ బెంగాల్. అక్కడ పడితే జరిగేది ఏంది? దేశం ఎటు పోతుంది? పశ్చిమ బెంగాల్ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈసారి నా కొడుకులు ఉండాల్సిన అవసరం ఉందా ఈ దేశంలో? లేదు అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ విషయాన్ని దేశం మొత్తం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ఏడ జరిగినా ఉపేక్షించాల్సిన అవసరం లేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్న విషయాన్ని తెలియజేస్తున్నారు మిత్రులారా. మరో వార్త చూసే ప్రయత్నం చేద్దాం. రోహ్తక్ ఎస్పీపై వేటు. బిజార్నియాను బదిలీ చేసిన హర్యానా ప్రభుత్వం. దళిత ఐపీఎస్ పురాణ్ కుమార్ భార్యను సోనియా లేఖ. న్యాయ పోరాటం అండగా ఉంటానని భరోసా. పోస్ట్ మార్టానికి ఇంకా సమ్మతించని కుటుంబ సభ్యులు. దోషులుగా తేలిన వారిపై చర్యలు అని చెప్పి సీఎం సైని అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే హర్యానా ముఖ్యమంత్రి ఉన్నదో ఆమె ఏమంటుందంటే దోషులను తేలిన వారిపై చర్యలు ఉంటాయంట. అమ్మ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలారా, ఏడు ఉన్నా మనం అట్టడుగు వర్గాలు ఖచ్చితంగా కుల వివక్షకు 100% గురవుతున్నాం. ఇగో ఒక ఐపీఎస్ఏ ఈ దేశంలో అన్ని అత్యున్నతమైన పదవి, అది కూడా ఒకటి. ఒక ఐపీఎస్ఏ ఇవాళ ఆత్మహత్య చేసుకునడానికి ప్రేరేపించిన ద్రోహులు, దొంగలు అగ్రకులాల్లో ఉన్న ఆఫీసర్లు. ఎందుకంటున్నామంటే ఇగో ఇలా పురాణ్ కుమార్ హత్య కేసులో ఇక్కడ ఉన్న ఎవరైతే ఈయన ఆత్మహత్యకు కారకులైనో ఆయన నరేంద్ర బెర్జియా అని చెప్పి ఆయన అంట ఇంకో కాడికి బదిలీ చేసినంట. అదేవిధంగా అక్కడున్న డీజీపీ అంట స్పెషల్ లీవ్ల కిందంట కొన్ని రోజులు పంపించాలని చూస్తుందంట. అంటే దీని అర్థమైంది, కొన్ని రోజులు అయితే దీని ఏదైతే దళితుడు ఐపీఎస్ ఆత్మహత్యకు సంబంధించిన ఉందో దాన్ని వేడి తగ్గించడానికి తప్ప ఎస్సీ ఎస్టీ బీసీలకు అగ్రకులాలు ఏ రోజు, ఈ రోజు కాదు ఏ రోజు కూడా మనకు న్యాయం చేయరు. ఎప్పుడు న్యాయం జరుగుతుంది అంటే 100% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు మాత్రమే ఇలాంటి ఐపీఎస్లకు నిజంగా న్యాయం జరిగే అవకాశం ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తున్నాం మిత్రులారా. మరొక వార్త చూద్దాం. లాస్ట్ వార్త, చివరి వార్త ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. కొండ వర్సెస్ పొంగులేటి అంట. దేవాదాయ శాఖలో పొంగులేటి జోక్యం, అధిష్టానానికి కొండ దంపతులు ఫిర్యాదు, ఎవరిపైన మేము ఫిర్యాదు చేయాలని చెప్పి ఒక వార్త వచ్చిందంట. ఏదైతే దీంట్లో సారాంశం ఏంటంటే ఏదైతే సమ్మక్క సారక్క జాతర ఉందో దానికి సంబంధించిన టెండర్ విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన అనుచరులకు ఇప్పించే ప్రయత్నం చేస్తున్నారంట. అందులో జోక్యం చేసుకోవడంతో మల్లికార్జున ఖర్గేకు ఆల్రెడీ కొండ మురళి అన్న కొంత ఫిర్యాదు చేసే ప్రయత్నం చేసిందని చెప్పి రావడం జరిగింది. దయచేసి పొంగులేటి శ్రీనివాస్ గారైనా ఒకసారి అర్థం చేసుకోండి. మీరు ఈ దేవాదాయ శాఖ ఒక బీసీ బిడ్డ కాడు ఉంది కాబట్టి ఏలు పెడుతున్నావు. రేపు ఇవాళ విద్యాశాఖ రేవంత్ రెడ్డి కాడు ఉంది, నీకు దమ్ముందా విద్యాశాఖలో ఏలు పెట్టేంత దమ్ముందా నీకు? నేను ఏమడుగుతున్నా అంటే పొంగులేటి శ్రీను అన్న, దమ్ముందా హోంశాఖలో ఏలు పెట్టేంత సీను? నీ భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, ఆయన శాఖలో నువ్వు వేలు పెట్టే దమ్ముందా? అంటే ఒక బీసీ బిడ్డ ఒక మినిస్టర్ అయితే గింతలా? దయచేసి దీన్ని బీసీలంతా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మన చేతిలో ఉన్న ఏవైతే శాఖలు ఉన్నాయో వాటిలో మాత్రమే వేలు పెడతారు అగ్రకులాలు. వాళ్ళకు సంబంధించిన శాఖలలో వేలు పెట్టేంత దమ్ము వీళ్ళకు లేదు. పొంగులేటి సీనన్న ఇలాంటి పద్ధతి మానుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మిత్రులారా, ఇవాళ సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు దినపత్రికలు ఏ వార్త వచ్చిన విషయాన్ని తెలుసుకున్నాం. దయచేసి ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. 100% లైక్ చేయడం ద్వారానే 100% షేర్ అయ్యే అవకాశం ఉంది. దయచేసి మీరు ఈ అవకాశం మీ అందరూ నాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా.